ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని స్థానిక సీనియర్ సివిల్ కోర్టు ఆవరణంలో నిర్వహించిన సమన్వయ కమిటీ సమావేశంలో మార్చి తొమ్మిదిన నిర్వహించే జాతీయ లోక్ అదాలత్ ను విజయవంతం చేసేందుకు న్యాయవాదులు, పోలీసులు సహకరించాలని జిల్లా న్యాయ సేవాధికార సంఘం secretary senior civil judge S Baba Fakruddin పేర్కొన్నారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ కక్షదారులలో అవగాహన పెంపొందించి ఎక్కువ కేసులు పరిష్కారం అయ్యేలా కృషి చేయాలని కోరారు. దీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్న కేసులు, రాజీ పడడానికి అవకాశం ఉన్న కేసులు పరిష్కరించేందుకు లోక్ అదాలత్ మంచి వేదిక అని అన్నారు. Senior civil judge S Baba Fakruddin sub jail సందర్శించి బెంగళూరులో భాగంగా ఏర్పాటు చేసిన న్యాయ విజ్ఞాన సదస్సులో ఆయన మాట్లాడుతూ జైల్లో ఉన్న బాల నేరస్తులను గుర్తించి వారికి తగు న్యాయ సహాయం అందించడం పాన్ ఇండియా రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమ సంఖ్య ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో senior civil judge Y J Padmasri, additional junior civil judge B Gayatri, A P P Umadevi, A P G Suryanarayana Reddy, bar association president C V N Prasad, senior న్యాయవాదులు డి బ్రహ్మారెడ్డి, చంద్ర ఓబుల్ రెడ్డి, ఎస్ఐలు, బ్యాంకు మేనేజర్లు, కోర్టు కానిస్టేబుళ్లు తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ ఫైవ్ కడప జిల్లా staff reporter M Ramachandraiah.
Last time అంటే నేను కొత్తగా వచ్చాను కాబట్టి నెక్స్ట్ టైం బాగా చేస్తాం మేడం అని అన్నారు. సివిల్ అయితే ఖచ్చితంగా మీరు చూడండి టైం.
రాసుకోండి మేడం, టార్గెట్ ఫిక్స్ చేయండి బాగా.
లేదు, ఆఫీసర్స్ అన్ని గుర్తున్నాయి సార్, నాకు మంచి బాగా వస్తున్నాయి సార్. ఎక్కువ ముఖ్యంగా క్రిమినల్ కేసెస్. నిన్న కూడా మేడం మెచ్చుకున్నారు, మేడం మేడం గారు అంటే బాగా చేశారు మేడం వర్క్, ఎక్కువ రెస్పాన్స్ పెండింగ్ కేసెస్ లో అయ్యాయి మనకి బాగా. సార్ చెప్పినట్టు ఎస్టీసీ అవన్నీ ఏం అక్కర్లేదు. పెండింగ్ కేసెస్ లో ఒక్కసారి పార్టీస్ పిలిచి మాట్లాడాలి, వాళ్ళని చేసుకోండి అని మాత్రం బలవంతం చేయొద్దు, దానివల్ల ఫర్దర్ కాంప్లికేషన్స్ ఉంటాయి. అలాగే బ్యాంక్ మ్యాటర్స్ సార్, పిఆర్ ఉంటే కనుక అవి పెండింగ్ కేసెస్ కూడా ఉన్నాయి సార్. ఎస్బీఐ ఎస్బీఐ
ఆంధ్రప్రదేశ్.
ఇలా ఏం చెప్పక్కర్లేదు సార్. మేము లో కానివ్వండి, క్రిమినల్లో కానివ్వండి, ఇనిషియేషన్ మీటింగ్స్ ఏం అవసరం లేదని నేను అనుకుంటున్నాను సార్. ఖచ్చితంగా చేస్తాము. I assure on behalf of police. నాకు కాన్ఫిడెన్స్ on that. So within span of two years లో వాళ్ళు ఏంటి నాకు తెలిసింది కాబట్టి ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. సివిల్ అవసరం లే. ఆ రోజే అయినా కూడా మేము ట్వంటీ పోయినసారి ట్వంటీ ఫైవ్ చేస్తాం, ఖచ్చితంగా రీచ్ అవుతాము. ప్లస్ క్రిమినల్ కూడా రీచ్ అవుతాము. I assure on behalf of all Badvel bar and also Badvel police. Thank you very much.